రాష్ట్రంలో వాలంటీర్ల వ్యవస్థను తీసేయనని, కానీ ద్రోహం చేస్తే వదిలిపెట్టను అన్నారు చంద్రబాబు. చదువుకున్న వాలంటీర్లకు స్కిల్ డెవలప్మెంట్ చేసి యాభై వేల జీతం వచ్చేలా చేస్తారని భరోసా ఇచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ కలయిక భావితరాల కోసమన్నారు చంద్రబాబు. ఎన్డీఏలో ముస్లిం సోదరులకు అన్యాయం జరగదని హామీ ఇచ్చారు ఆయన.
మైనారిటీలు ఉన్నారు. నా పీరియడ్లో మీరు చూశారు, ఎన్డీఏలో మొదటి ఎన్డీఏలో నేనున్నా, మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిది ఎన్డీఏలో ఉన్నా. నేను అడుగుతున్న ఏ ముస్లిం సోదరుడికైనా అన్యాయం జరిగిందా గుండె మీద చేసుకొని చెప్పండి. వాలంటీర్లు కూడా చెప్తున్నా, మీ వ్యవస్థను నేను తీసేయను, కానీ ద్రోహులకు పనిచేయొద్దండి. పనిచేస్తే మా తమ్ముళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టరు. మీరు ప్రజాస్వామ్యంగా ఉంటే మీ ఉద్యోగాలు గ్యారంటీ అని వాలంటీర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, వాలంటీర్లు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఐదు వేల రూపాయలకే పరిమితమయ్యారు. నేను వచ్చిన తర్వాత ఐదు వేలు కాదు, వాళ్ళ జీతాలు పెంచే విధంగా ఒకటి ఆలోచిస్తా. చదువుకున్న వ్యక్తులకి స్కిల్ డెవలప్మెంట్ చేసి అందరితో సమానంగా యాభై వేల రూపాయలు సంపాదించే మార్గం చూపిస్తా. ఇక్కడ ముస్లిం మైనారిటీలు